20 సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతూ కలియుగాంతం తొందరలోనే ఉందని చెబుతున్న బసవన్న నందీశ్వరుడు కలియుగాంతాన పైకి లేచి కాలు దువ్వి రంకె వేస్తారని, అప్పటితో కలియుగం అంతం అవుతుందని మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన Kalagnam లో రచించారు. అది నిజమని మనకు అర్థం అవ్వడానికి 90 సంవత్సరాల కిందట 4 స్తంభాల మధ్య ఉన్న యాగంటి బసవన్న చుట్టూ ప్రదక్షిణలు చేయటానికి ప్లేస్ ఉందట. బట్ ఇప్పుడు మాత్రం ఆయన పెరగడం వల్ల ఆ స్తంభాలకి నందీశ్వరుడికి మధ్య ఎటువంటి ప్లేస్ లేదు. ఇది వాస్తవం. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా నంది బసవన్న ఎలా పెరిగారో. స్తంభాలు కూడా చూడండి, స్తంభాలకి పూర్తిగా ఆనుకున్నాడు. అంటే ఇక్కడ ప్లేస్ కూడా లేదు. ఇంతకు ముందు ఇక్కడ తిరగటానికి ఉండేది, ఇప్పుడైతే లేదు. ఇది నిజం కాదా? ఈ మిస్టరీని, ఈ అద్భుతాన్ని ఛేదించడానికి ఎందరో ఆర్కియాలజిస్టులు వచ్చి నిరూపించారు ఈ నిజాన్ని. కానీ పెద్ద పెద్ద సైంటిస్టులు వచ్చేసి ఇది ఒక పెరిగే రాయని, ఇంకా పండితులైతే ఇది ఒక దేవుని మాయని అంటారు. కానీ ఎవరిది ఎంత నిజమో అనేది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. నిజంగా నా ఒపీనియన్ ప్రకారం అయితే భారత్లో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, కానీ ఒక్క యాగంటిలోని ఇలాంటి నంది రూపంలో ఒక పెరిగే రాయి ఆ ఉమామహేశ్వరుడి ఎదురుగా ఎలా ఏర్పడిందని, అది ఒక దేవుని మాయని, ఇంకా ఏంటిది ఒక మహిమే కదా. నేను చెప్పిన విషయంలో ఎటువంటి కల్పితం లేదు, పూర్తి వివరాలతోనే అక్కడ బోర్డు కూడా ఉంది. ఆ బోర్డును చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఒకసారి కలియుగం అనేది ఎన్ని సంవత్సరాలు ఉందో మనం తెలుసుకుందాం. ముందుగా అయితే మనం పురాణాల ప్రకారం 4 యుగాలైతే ఉన్నాయి. ఈ 4 యుగాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అయితే సత్యయుగం లేదా కృతయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగోది కలియుగం. సత్యయుగంలో అంతం ధర్మం 4 పాదాలపై ఉంటుంది. 17,28,000 సంవత్సరాలైతే ఈ యుగం ఉంది. నెక్స్ట్ త్రేతాయుగం అంటే రాముడి యుగం. ఇది మూడు పాదాలపై ధర్మం అయితే ఉంటుంది. 12,96,000 సంవత్సరాలు అయితే ఈ కాల పరిమితం అయితే ఉంది. మూడోది వచ్చేసి ద్వాపరయుగం. ద్వాపరయుగం వచ్చేసి 2 పాదాలపై ధర్మం ఉంటుంది. కౌరవులు పాండవులు కురుక్షేత్ర యుద్ధం ఈ ద్వాపరయుగంలో జరిగింది. 8,64,000 సంవత్సరాలు అయితే ఉంటుంది. నాలుగో యుగం కలియుగం. ఇదే మన కలియుగ వైకుంఠ దేవుడు వెంకటేశ్వర స్వామి వచ్చిన ఈ కలియుగంలో ఒక ధర్మం వచ్చేసి ఒక పాదంపై ఉంటే 4,32,000 సంవత్సరాలు అయితే ఈ కలియుగాంతం ఉంది. అంటే మన లెక్క ప్రకారం ఇంకా 4,30,000 సంవత్సరాలు గడిస్తేనే కలియుగాంతం అవుతుంది. అప్పటిదాకా ఎన్నో జనరేషన్ అవుతాయి. కాబట్టి ఎటువంటి భయము ఏమి ఉండకుండా హ్యాపీగా అయితే లైఫ్ అయితే సాగించండి. ఇంకా ఈ బసవన్న పెరగటానికి 4 లక్షల సంవత్సరాలు అయితే ఉంది. ఎటువంటి భయం పెట్టుకోకండి. ఫైనల్లీ మనం బసవన్న గురించి అయితే తెలుసుకున్నాం. ఇప్పుడైతే మనం యాగంటి పుణ్యక్షేత్రం గురించి పూర్తి హిస్టరీ తెలుసుకుందాం. వీడియోలోకి పదండి, వెళ్దాం. టెంపుల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఈ కోనేరు ఉంటుంది. కోనేరులో నీళ్ళు అయితే చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఇంకా వాటర్ ఎవ్రీ టైము ఫ్లోర్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడైతే స్నానాలు చేయండి, హ్యాపీగా గుడికి వెళ్ళి స్వామిని అయితే దర్శించుకోండి. ఇప్పుడైతే కోనేరు ఒకసారి లుక్ వేయండి, అలా చూడండి అంతే.
మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా. ఇక్కడ చూడండి, ఎప్పుడు ఈ కోనేరులోకి వాటర్ ఒక నంది నోట్లో నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. మనం టెంపుల్కి ఎదురుగున్న ఓపెన్ ప్లేస్లో ఉన్నాం. ఇప్పుడు టెంపుల్ ఒక లుక్ వేయండి, లోపలికి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వెనక బ్యాక్గ్రౌండ్ చూడగానే మనం ఎక్కడ ఉన్నామో అర్థమైపోయింది. యాగంటి పుణ్యక్షేత్రంలో ఉన్నాం. బనగానపల్లికి జస్ట్ 15 కిలోమీటర్స్ దూరంలో ఉంది, నంద్యాల జిల్లా ఇది. ఇక్కడ మీకు చూడగానే అర్థమైంది. అసలు వెనక బ్యాక్గ్రౌండ్ లోపల ఉంది వెంకటేశ్వర స్వామి. మొత్తం యాగంటి పుణ్యక్షేత్రం హిస్టరీ మొత్తం తెలుసుకున్నాం. అసలు ఇక్కడ ఉమామహేశ్వర స్వామి ఎలా వెలిసిందో, అలాగే మనకి ఈ లోపల గుహలో వెంకటేశ్వర స్వామి కూడా ఎలా వెలిసిందో మనకు మొత్తం అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకొక విషయం ఏంటంటే ఈ టెంపుల్ మొత్తం కాకులు తిరగని పుణ్యక్షేత్రం అంటారు. కాకులు ఎందుకు తిరగవో కూడా మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే ప్రెసెంట్ అయితే మనమైతే ఈ గుహ దగ్గర ఉన్నాం. మీకు టెంపుల్ మొత్తం చూపించిన తర్వాత ఈ గుహ దగ్గర ఇది జస్ట్ మనకి టెంపుల్ నుంచి బయటకు వచ్చే ముందు మనకి లెఫ్ట్ లో కనపడుతుంది. మళ్ళీ టెంపుల్లో ఎంట్రీ అయ్యే ముందు అయితే రైట్ లో కనపడుతుంది.
నిదానంగా రా.
మనకి ఈ గుహకు లెఫ్ట్ సైడ్ లో శివయ్య గుహ అనే చిన్న గుహ ఉంది. రైట్ సైడ్ లో వచ్చేసి ఇంకొక స్వామి గుహ ఉంది. ఆ స్వామి గుహ కూడా మీకు చూపిస్తా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి ముందు చిన్న మాట, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాం. టెంపుల్కి వెళ్ళే ముందు అయితే మనం ఈ టెంపుల్లో చూడవలసిన కొన్ని ప్రదేశాలు చెప్తున్నాడు. మెయిన్గా వచ్చేసి ఆ యాగంటి బసవన్నను చూస్తాం, తర్వాత ఉమామహేశ్వర స్వామిని, తర్వాత టెంపుల్కి ఎదురుగున్న కోనేరు అయితే చూస్తాం. ఇంకా మెయిన్గా ఈ న్యాచురల్ కొండలలో ఏర్పడిన 3 గుహలు ఉంటాయి. వాటిల్లో ఒకటి అగస్త్యముని తపస్సు చేసిన గుహ, రెండోది మెయిన్గా వెంకటేశ్వర స్వామి గుహ, మూడోది వచ్చేసి మనకి శంకర గుహ. ఈ శంకర గుహలో నుంచి యాగంటి నుంచి రవ్వలకొండకి వరకు సొరంగ మార్గం అయితే ఉంది.
క్లోజ్
అది కూడా మీకు రవ్వలకొండలో 14 క్షేత్రాలకు దారి ఉంది, అందులో ఇది ఒకటి.
ప్రజెంట్ మనమైతే చూడండి లోపల అయితే ఉన్నాం, టెంపుల్ లోపల.
సరే.
అసలు చుట్టూ కొండలు అయితే సహజ సిద్ధంగా ఏర్పడినాయండి, న్యాచురల్గా ఏర్పడిన కొండలు. అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నేనైతే ఇక్కడికి వచ్చినాక చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందా. ఎటు చూసిన కొండలు అవి, అసలు ఆ రాయి చూడు ఎలా నిలబడిందో ఆ కొండ మీద.
గుడి క్లోజ్ చేసినట్టుంది కదన్నా? గుడి క్లోజ్ చేసినట్టుంది.
అసలు ఒక సినిమా షూటింగ్ స్పాట్ లాగా ఉంది. ఇక్కడ ఇంతకు ముందు అక్కడ మీకు వెంకటేశ్వర స్వామి దగ్గర చూపిస్తా చూడండి.
క్లోజ్ అన్నా
బాలయ్య సినిమా వీరసింహారెడ్డిలో కూడా ఒక సాంగ్ కూడా తీశారు.
ఉందా?
అట్లా మనం న్యూగా అయితే అయ్యి ఇంకా చాలా సాంగ్స్ అయితే వచ్చాయి.
చూసొద్దాం ఒకసారి ఆ రాజు.
ఈ యాగంటి పుణ్యక్షేత్రం ఫుల్ హిస్టరీ అయితే ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఇంకా ఈ యాగంటి క్షేత్రాన్ని కాకులు తిరగని పుణ్యక్షేత్రం అని కూడా అంటారు. అది ఎందుకంటారో కూడా తెలుసుకుందాం. పూర్వం అగస్త్యముని అనే ఆయన ఇక్కడికి వచ్చి ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చెక్కుదామని ఇక్కడ ఒక ప్రతిష్ఠిస్తామని అనుకుంటాడు.
కెమెరా లేదా?
అయితే ఆయన వెంకటేశ్వర స్వామి విగ్రహం చెక్కేటప్పుడు ఆయన కుడికాలు బొటనవేలు అయితే నరకబడుతుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ రక్తం అన్నమాట పడటం వల్ల ఆ విగ్రహం అపవిత్రమైందని ఎంతో బాధతో బాధపడుతూ ఆ శివయ్య కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చిన శివయ్య తర్వాత అక్కడికి ప్రత్యక్షమయ్యి, నాయన నువ్వు వెంకటేశ్వర స్వామి గుడిని నిర్మించలేదని బాధపడకు, నేను ఇక్కడ ఉమామహేశ్వర స్వామి రూపంలో ఇక్కడే కొలువు తీరుతాను అన్న విధంగానే ఇక్కడ ఎక్కడా లేని ఏకశిలా రూపంలో ఇక్కడ శివపార్వతులు అయితే కొలువు తీరుతారు. మీరైతే ఈ పుణ్యక్షేత్రం ఒక్క నైటు నిద్ర ఇక్కడ చేసిన సకల పాపాలు పోతాయని ఇక్కడ స్వామీజీలు కూడా చెప్పారు. ఇప్పుడు మనం కాకులు తిరగని పుణ్యక్షేత్రం అని ఈ క్షేత్రాన్ని ఎందుకు అంటారో తెలుసుకుందాం. ఏం లేదు, అగస్త్యముని అనే ఆయన అప్పుడు తపస్సు, ఘోరమైన తపస్సు శివయ్య కోసం చేస్తున్న టైంలో కాకాసురుడు అనే రాక్షసుడు కాకుల్ని పంపించి ఆ తపస్సును భంగం చేద్దామని అనుకుంటాడు. కాకపోతే ఏం జరిగిందంటే ఇక్కడ ఆయన ఆ తపస్సు భంగం చేయటానికి ఈ కాకులు వచ్చినాయని వాటి మీద శపిస్తాడు. అంటే వాటిని ఖచ్చితంగా శపిస్తాడు. ఇక్కడ ఈ కాకులు నన్ను భంగం చేసినాయి కనుక ఈ యాగంటి క్షేత్రం మొత్తంలో ఇక్కడ ఒక్క కాకి కూడా తిరగకూడదు అని శపిస్తాడు. అప్పటి నుంచి ఈ యాగంటిలో ఇప్పటి వరకు ఈ ఒక్క కాకి కూడా తిరగలేదు. అందుకే దీనిని కాకులు తిరగని పుణ్యక్షేత్రం అని అంటారు. ఒకసారి టెంపుల్ మొత్తాన్ని పైనుంచి చూడండి. పైనుంచి ఒక న్యాచురల్ కొండల మధ్యలో టెంపుల్ ఎలా ఉందంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఏంటికి ఇచ్చిందాగా
అక్కడ ఉన్న స్వామీజీ ఏం చూపించారంటే పైన అక్కడ చివరైతే దీపం వెలిగిస్తారంట. ప్రతి కార్తీక మాసంలో అయితే ఖచ్చితంగా అయితే వెలిగిస్తారంట. ఎగ్జాక్ట్గా టెంపుల్కి ఉమామహేశ్వర స్వామి ఎదురుగానే ఈ బసవన్న ఉంటాడు. ఇది చూడండి బసవన్న. మీకు ఆల్రెడీ బసవన్న గురించి ఫుల్ అయితే చెప్పేశా. అయితే ఒకసారి చూద్దామని టెంపుల్లో ఎక్కడ ఉంటాడని మీకు చూపిస్తున్నా. ఇంకా ఫైనల్గా అయితే స్వామివారిని దర్శనం చేయడానికి లోపలికైతే ఫోన్ ఎలో ఉండదు. జస్ట్ దూరం నుంచి అలా జూమ్ చేసి అక్కడక్కడ చూపించా, కొంచెం చూడండి.
మనం టెంపుల్లో స్వామి దర్శనం చేసుకున్నామంటే బయటికి వచ్చేటప్పుడు లెఫ్ట్ లోనే మనకి ఈ చూడండి ఈ వెంకటేశ్వర స్వామి గుహ కనపడుతుంది. మనకి టెంపుల్ లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు రైట్ సైడ్ లో ఉంటుంది, టెంపుల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ లో ఉంటుంది. ఇది ఆ గుహ, వెంకటేశ్వర స్వామి గుహ.
ఇక్కడ చాలా అంటే చాలా మూవీస్ షూటింగ్ అయితే జరిగింది. ఎన్నో మూవీస్ అయితే ఇక్కడ చేశారు. రీసెంట్గా వచ్చిన వీరసింహారెడ్డిలో ఒక సాంగ్ కూడా ఇక్కడ చేశారు. ఆ సాంగ్ పేరు జై బాలయ్య. ఒక్కసారి ఆ సాంగ్ చూడండి. సాంగ్ మొత్తం ఈ యాగంటి పుణ్యక్షేత్రంలోనే షూట్ చేయబడింది. మీకు ఇందాకలా చెప్పే కదా వెంకటేశ్వర స్వామి గుహని. ఈ వెంకటేశ్వర స్వామి గుహను అంటే అక్కడ ప్రతిష్ఠించాలనుకున్న వెంకటేశ్వర స్వామిని ఇక్కడైతే ప్రతిష్ఠించాడు ఆ అగస్త్యముని. ఇప్పుడు లోపల చూపిస్తుంది. ఇదంతా లోపల న్యాచురల్గా ఏర్పడింది. లోపల ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వ్యూ. లోపల కెమెరా ఫోన్ ఎలో లేదు. దగ్గరికి అయితే దేవుణ్ణి చూపించడం అయితే జరగదు. కొంచెం ట్రై చేసినా చూడండి అంతే.
ఎగ్జాక్ట్గా వెంకటేశ్వర స్వామి గుహ రైట్ సైడ్లోనే మనకైతే అగస్త్యముని తపస్సు చేసిన గుహకి వెళ్తాం. ఇప్పుడు ఆ అగస్త్యముని తపస్సు చేసిన గుహ చూపిస్తారు చూడండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్వామివారికి పాలాభిషేకం అయితే చేయొచ్చు. ఇక్కడ శివలింగం ఉంటుంది. పక్కనే అగస్త్యముని తపస్సు చేసిన ప్లేస్ కూడా ఉంటుంది. ఇది అగస్త్యముని తపస్సు చేసిన ప్లేస్. ఇక్కడైతే దీపం పెట్టచ్చు. ఫైనల్గా మనం శంకర గుహకి వెళ్తాం. ఈ శంకర గుహ వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి గుహకు లెఫ్ట్లో ఉంటుంది. ఇక్కడికి ఎవ్వరు వచ్చినా ఈ యాగంటిలో ఈ నేను చెప్పిన ప్లేస్లు అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ మూడు గుహలు, యాగంటి బసవన్న, కోనేరు, ఆ ఉమామహేశ్వర స్వామి దర్శనము, వీటి వరకు అయితే కంప్లీట్ చేయండి. ఈ శంకర గుహలోనే మనకు యాగంటి నుంచి రవ్వలకొండకు క్షేత్రానికి అయితే సొరంగ మార్గం ఉంది. ఆ బ్రహ్మంగారు స్వామి అప్పట్లో యాగంటికి వచ్చి ధ్యానం చేసేటప్పుడు ఆ సొరంగ మార్గం అయితే ఉపయోగించారంట. లోపలికి వెళ్ళాక స్వామీజీ అయితే మాకు చెప్పారు, కానీ ఫోను ఎటువంటి కెమెరా అయితే లోపలికైతే ఎలో లేదు. ఇదైతే గుర్తుంచుకోండి. ఇది మాత్రం తప్పకైతే విజిట్ చేయండి. లోపల వెళ్ళాక స్వామీజీని అడగండి, ఆ సొరంగ మార్గం ఎక్కడ ఉందని ఆయన చూపిస్తారు మీకు కానీ కనపడకపోతే. టెంపుల్ మొత్తం అయితే తిరిగేసినాం. టెంపుల్ మొత్తం తిరిగే టైం వచ్చేసి మాకైతే ఈవినింగ్ అయిపోయింది. అయితే ఇక్కడ నైట్ స్టే చేయాలి, నిద్ర చేయాలనుకున్న వాళ్ళైతే హ్యాపీగా వచ్చేది ఫ్రీగా, అంటే ఎక్కడైనా పడుకొని నిద్రపోవచ్చు. హ్యాపీగా అంతా క్లీన్గా ఉంటుంది. మంచిగా అయితే వచ్చేటప్పుడు దుప్పట్లు అయితే తెచ్చుకొని హ్యాపీగా అయితే ఇక్కడ పడుకోవచ్చు. మేము రవ్వలకొండ క్షేత్రంలో పడుకుందాం అనుకున్నాం, కాకపోతే అక్కడ స్వామీజీ యాగంట్లో నిద్ర చేయండి పాపాలు పోతాయని అంటే ఇక్కడికి వచ్చి అయితే పడుకున్నాం.
ఫైనల్లీ మనం యాగంటి పుణ్యక్షేత్రం అయితే కంప్లీట్ అయితే చేసినాం. మీ ఇంకా మనకు తెలియని హిస్టరీ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
కర్నూలు జిల్లాలో బ్రహ్మం గారు నివసించిన బనగానపల్లి గ్రామానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే యాగంటి. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి ఒకటి. యాగంటి గ్రామంలో ఉమామహేశ్వర స్వామి ఆలయం నెలకొని ఉంది. ఇక్కడ సమీపంలోని కొండ గృహ ఒక దానిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. అగస్త్య మహర్షి, వీరబ్రహ్మేంద్ర స్వామి వంటి వారి పేర్లతో ఇక్కడ చారిత్రక పౌరాణిక గాథలు ముడిపడి ఉన్నాయి. యాగంటి ఆలయంలోని నంది విగ్రహానికి యాగంటి బసవన్న అని పేరు. ఈ విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంటుందని, కలియుగం అంతమయ్యే నాటికి లేచి రంకి వేస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామి Kalagnam లో వర్ణించారు. ఆయన వర్ణించినట్లే ఈ విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంది. యాగంటి దేవాలయం కర్నూలు జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న నందీశ్వరునికి దేశవ్యాప్తంగా ప్రచారం ఉంది. యాగంటి క్షేత్రంలో ప్రధాన ఆలయంలో శ్రీ ఉమామహేశ్వరుని లింగం ఉంది. మొదట ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, అందుకే దీన్ని కట్టారని, కానీ తయారైన విగ్రహంలో చిన్న లోపం ఉన్నందున వెంకటేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదని, స్వయంభువుగా ఆ చుట్టుప్రక్కల వెలసిన ఉమామహేశ్వర స్వామి వారిని తీసుకుని వచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ ప్రచారంలో ఉంది. లోపభూయిష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రధాన ఆలయానికి పక్కనే కొండపైన సహజ సిద్ధంగా ఉన్న గృహలో ఇప్పటికీ దర్శించుకోవచ్చు. ఇక్కడున్న పుష్కరిణిలోనికి నీరు నంది నోటి నుండి వస్తూ ఉంటుంది. ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత సానువుల్లో ప్రవహించి ఆలయ ప్రాంగణంలోని కోనేరులో చేరుతుంది. ఈ కోనేరులో అగస్త్యుడు స్నానమాచరించిన కారణంగా దీనిని అగస్త్య పుష్కరిణి అని కూడా అంటారు. ఏ కాలంలోనైనా ఈ పుష్కరిణిలోని నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఇందులోని నీటికి ఔషధ గుణాలున్నాయని, ఇందులో స్నానమాచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని నమ్మకం. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్ళడానికి సోపాన మార్గం కూడా ఉంది. ప్రధాన గోపురం 5 అంతస్తులు కలిగి ఉంది. దీన్ని దాటగానే రంగమంటపం, ముఖమంటపం, అంతరాళం ఉన్నాయి. గర్భాలయంలో లింగరూపంపై ఉమామహేశ్వరుల రూపాలు కూడా ఉన్నాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రచించిన Kalagnam లో యాగంటి బసవన్న రోజురోజుకి పెరుగుతున్నాడని రాశారు. యాగంటిలో సహసిద్ధంగా ఏర్పడిన కొండ గృహలు మనల్ని ఆశ్చర్యచకితులను చేస్తాయి. వెంకటేశ్వర స్వామి గృహలో అగస్త్య మహర్షి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించాడు. ఇక్కడున్న వెంకటేశ్వరుడు భక్తుల పూజలను అందుకుంటున్నాడు. ఆ పక్కనే ఇంకో గృహలో బ్రహ్మం గారు కొంతకాలం నివసించారని, శిష్యులకు జ్ఞానోపదేశం చేశారని భక్తులు నమ్ముతున్నారు. దీనిని శంకర గుహ, రోకళ్ల గుహ అని కూడా అంటారు. యాగంటిలో వసతి సౌకర్యాలైతే మాత్రం లేవు. దగ్గర ఉన్న బనగానపల్లిలో వసతులున్నాయి. ఈ క్షేత్రం కర్నూలు నుండి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, బనగానపల్లె, నంద్యాల నుండి యాగంటి క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉంది. ఇక ఇక్కడ ముఖమంటపంలో స్వయంభువుగా వెలసిన బసవన్న విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. దానిని చూడగానే లేచి రంకి వేయడానికి సిద్ధంగా ఉందేమోనని అనిపిస్తుంది. ఈ బసవన్న అంతకంతకు పెరిగిపోతూ ఉంటుందన్న మాటని పురావస్తు శాఖ వారు కూడా నిర్ధారణ చేయడంతో మరింత మహిన్వితమైనదిగా వెలుగొందుతోంది. కలియుగాంతములో యాగంటి బసవన్న లేచి రంకి వేస్తాడని బ్రహ్మం గారి కాలజ్ఞానములో ప్రస్తావించబడి ఉంది. యుగాంతంతో ముడిపడి ఉన్న ఈ ప్రత్యేకత యాగంటి బసవన్నకు ఉంది. ఇక్కడ యాగంటిలో కాకి కనిపించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇందుకు సంబంధించిన కథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్య మహర్షి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తే బాగుంటుందని భావించాడు. ఆయన ఆ విగ్రహాన్ని మలుస్తూ ఉండగా చేతి బొటనవేలికి గాయమైందట. తన సంకల్పంలో లోపమేమైనా ఉందేమో అని సందేహం తలెత్తడంతో వెంకటేశ్వర స్వామి గురించి తపస్సు చేశాడు. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో అవి ఆ ప్రాంతంలో సంచరించకుండా నిషేధాన్ని విధిస్తూ శపించాడట. అందువల్లనే ఇక్కడ కాకులు కనిపించవని చెబుతుంటారు. ఇది ఫ్రెండ్స్ యాగంటి గురించి పూర్తి వివరణ. ఇంకా మీకు చరిత్ర కలిగిన ఊర్ల గురించి చెప్పాలంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి, నేను ఖచ్చితంగా చెబుతాను. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.